హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? ఊరి నుండి అయితే వచ్చేసాము. ఇంకా ఊరి నుండి వచ్చిన తర్వాత ఫేస్ అంతా చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, ముందు రోజు అంటే ట్యూస్డే రోజే వచ్చేసాను. ఇంకా వెన్స్డే రోజు అయితే ఇల్లు క్లీనింగ్ అంతా ఉంటుంది అనేసి ట్యూస్డే రోజే వచ్చాను. ట్యూస్డే రోజు రావద్దని అంటారు కానీ ఇంకా తప్పలేదనమాట. మళ్ళీ వెన్స్డే రోజు వస్తే థర్స్డే రోజు నుంచి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా హౌస్ క్లీనింగ్ అంతా ఏమి కాదు. అందుకని ట్యూస్డే రోజే వచ్చేసాను. ఇంకా ట్యూస్డే రోజు వచ్చిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయితే అయ్యాను, స్నానం చేశాను. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ అంతా ఎండ ఉంది, ఈవినింగ్ అయ్యేసరికి ఇంకొంచెం మబ్బు పట్టి వర్షం పడింది. ఇంకా నేనేమో నైట్ డిన్నర్ అయితే అంటే కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదులేండి, రైస్ ఒకటే కుక్ చేశాను. ఇంకా కర్రీ అయితే తీసుకురమ్మని చెప్పాను, సాంబారు మా కోసం అయితే సాంబార్ తీసుకొచ్చారు. ఇంకా మా నాన్ననేమో చికెన్ కర్రీ తెచ్చుకున్నారు. ఇంకా అవేం చూపించలేదులేండి మీకు, ఒక ఓన్లీ రైస్ మాత్రమే వండాను, కుక్కర్లో పెట్టేశాను, అది కూడా ఓపిక లేక. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా చూశారు కదా వర్షం, క్లైమేటు ఎప్పుడు ఎట్లా ఉంటుందో కూడా చెప్పలేమన్నమాట. ఇంకా అంటే సీజన్ కాని సీజన్లో వర్షాలు పడుతున్నాయి కదా, క్లైమేట్ ఎప్పుడు చేంజ్ అవుతుందో ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా ఎవరు చెప్పలేమన్నమాట. ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇంకా బయటకైతే వచ్చేదాను అనమాట. లోపల కొంచెం వేడిగా ఉంది, అందుట్లో జర్నీ చేసి వచ్చాను కదా, ఇంకంతా ఒళ్ళంతా చిరా చిరాగ్గా ఉంది. అందుకనే కొంచెం ఇంకా రైస్ ఒకటే కదా కుక్ చేసేది అనేది రైస్ కుక్కర్ పెట్టేసి ఇంకా బయట బాల్కనీలోకి వచ్చి అయితే మీకు చూపిస్తున్నాను. చెట్లన్నీ కూడా మంచి క్లీన్ అవుతున్నాయి. ఇంకా నేను ఊరు వెళ్ళిన తర్వాత చెట్లకైతే నీళ్ళు పట్టలేదు. మధ్య మధ్యలో వర్షం పడిందంట, మా నాన్న ఉన్నారు కదా, ఇంకా తను చెప్పారనమాట మధ్య మధ్యలో వర్షం పడింది, ఇంకొంచెం వాటర్కి అయితే ఏమి ఇబ్బంది లేదని చెప్పారు. అంటే చెట్లకి నీళ్ళు పెట్టే పని అయితే లేదు కదా వర్షం పడితే. ఇంకా బయటకి బాల్కనీలోకి అయితే వచ్చాను, గొడుగు వేసుకొని బయటకు వచ్చాను అనమాట. మంచి చల్లగా ఉంది, ఆ క్లైమేట్ చూపిద్దామనేసి బయటకైతే వచ్చాను. మా చిన్నునేమో లోపలే ఉన్నాడు, పాపం బాగా టైర్డ్ అయిపోయాడు. ఇంకా తను ఏంటంటే కొంచెం హెడేక్గా ఉంది మమ్మీ అని చెప్పాడు. ఇంకా ట్రైన్లో మామూలుగా క్యాటరింగ్ ఆర్డర్ చేసాము, అయితే టూ ఎగ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేశారు మా నాని. అది తిన్న కాంచి ఎందుకో ఏదోలా అనిపించింది, ఇంకా తినడమే తప్ప అనిపించింది అనమాట. ఎందుకో మరి ఎప్పుడు అట్లా అవ్వలేదులే కానీ ఈసారి ఎందుకో మరి ఇక బిర్యానీ తినేసరికి కొంచెం ఇంకా ప్రాణం అంతా ఎట్లనో అనిపించింది అనమాట. అది తిన్న ఒక టెన్ మినిట్స్కి నాకైతే కొంచెం అంటే రియాక్షన్ ఇచ్చినట్టు అనిపించింది. మా చిన్నునేమో ఇంకా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం సిక్గా ఉన్నాడు, అంటే జర్నీ సిక్ ఏమో అనుకున్నాను, కానీ ఇంకా తను బిర్యానీ తిన్న తర్వాత ఇట్లా అయిందని తర్వాత ఇంకా తెలిసిందనమాట. అంటే నాకు నాకే కాదు మా చిన్నుకు కూడా ఇంకా అట్లా అయిందనిపించింది. ఇంకా బయటకైతే చూడండి ఫుల్ వర్షం పడింది, క్లైమేట్ అయితే మంచి కూల్గా ఉంది, బయట ఉరుముతుంది కూడా. ఇంకా వీడియో షూట్ అయితే కొద్దిసేపే చేశానండి, ఎందుకంటే బయట బాగా ఉరుముతుంది. ఇంకా ఆ సౌండ్స్ కూడా అంటే ఒరిజినల్ వాయిస్ అయితే మీకు వినిపించలేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి ఇంకా ఒరిజినల్ వాయిస్ అయితే వినిపించలేదు.
నెక్స్ట్ సాంబార్ అయితే తెప్పించాను, కొంచెం చికెన్ కర్రీ. ఇంకా ఆ రోజు కొంచెం మా నాని అయితే కర్రీ ఏమైనా కుక్ చేయరాదని చెప్పాడనమాట. అంటే బయట వర్షం పడుతుంది కదా, మళ్ళీ చికెన్ తింటే మళ్ళీ ఎట్లా అనిపించేసి చికెన్ అయితే తెచ్చుకున్నాడు కానీ తినలేదు. కర్రీ కొంచెం కుక్ చేయమంటే మళ్ళీ బెండకాయ పులుసు, అంటే నేను ఊరు వెళ్ళేటప్పుడు కొంచెం బెండకాయలు మిగిలితే అవి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అవి ఉంటే అవి మంచిగానే ఉన్నాయిలేండి, ఎందుకంటే నెట్ బ్యాగ్లో పెట్టేసి వెళ్ళాను కదా. ఇంకా అవి కొంచెం ఏముంటే కొంచెం బెండకాయ పులుసు అయితే పెట్టాను, కొంచెం బియ్య పిండి వడియాలు కూడా వేయించాను అనమాట. ఇంకా మా నాన్నేమో ఇంకా స్నానం చేసిన తర్వాత డిన్నర్ చేస్తా అని చెప్పాడు. మా చిన్నుకైతే ఆల్రెడీ కలిపి స్పూన్ వేసిస్తే తింటూ ఉన్నాడు అనమాట టీవీ చూసుకుంటూ. ఇంకా నేనేమో డిన్నర్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఎట్లయినా జర్నీ చేస్తే ఇంకా బాడీ కానీ మనసంతా ఏదో అనిపిస్తుంది కదా, వన్ డే జర్నీ కాబట్టి కొంచెం చిరా చిరాగ్గా రెస్ట్ తీసుకుంటే బాగుండును అనిపించింది అనమాట. ఇంకా మా చిన్నునేమో టీవీ చూసుకుంటూ స్లోగా డిన్నర్ అయితే చేస్తున్నాడు. హాలిడేస్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా గడిచిపోయినాయి. అదే ఇంకా వర్కింగ్ డేస్ అంటే స్లోగా నడుస్తున్నట్టు అనిపిస్తుంది కదా. మీకు అట్లానే అనిపిస్తుందా? మీకు అట్లా అనిపించినట్లయితే కామెంట్లో షేర్ చేయండి. మీరు ఏ సమ్మర్లో అంటే ఏ ఏ ఊళ్ళకి వెళ్ళారు, ఏమన్నా టూర్లకు వెళ్ళారా కామెంట్లో షేర్ చేయండి. ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ చేశాను కదా, ఎందుకంటే నేనైతే ఎయిట్కే, అంటే నేను మా చిన్న ఎయిట్కే స్టార్ట్ చేస్తాను డిన్నర్. నేను మెడిసిన్ వేసుకునేది ఉంది కాబట్టి కరెక్ట్ టైం అనమాట. ఇంకా ఎయిట్కి ఆఫ్టర్నూన్ అయితే లంచ్కి లంచ్ టైం అయితే చేస్తాం. లంచ్ టైం అయితే ఆల్మోస్ట్ దాటిపోదు, టైం టు టైం అయితే మా చిన్నుకు పెట్టేసి నేను కూడా తింటాను. నెక్స్ట్ నేను కూడా ఇంకా సాంబారే కదా, కొంచెం బెండకాయ పులుసు పెడితే బెండకాయ పులుసు కూడా వేసుకొని తిన్నాను అనమాట. ఇంకా నా డిన్నర్ అయితే ఓవర్ అయింది. ఇంకా టీవీ అయితే మీకేం చూపించలేదులేండి, ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నా అని చెప్పేసి మా చిన్నునేమో ఇంకా ఏది సోఫాలోకి వచ్చి కూర్చున్నాడు. అంటే బెడ్ మీద ఉన్నప్పుడు వీడియో షూట్ చేస్తుంటే అక్కడి నుంచి లేచి వచ్చి సోఫాలోకి వచ్చి కూర్చున్నాడు అనమాట. మళ్ళీ అక్కడ వీడియో షూట్ చేస్తున్నా అని చెప్పేసి లేచి తన బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోయాడు. ఇది నెక్స్ట్ డే రోజు ఆఫ్టర్నూను, అంటే వెన్స్డే రోజు అనమాట. ఇంకా స్కూల్ యూనిఫామ్స్ అవి కొంచెం బాగా లూజ్ అయిపోయినాయి, ఎలాస్టిక్స్ ఆగిపోయింది అనమాట. ఇంకా కొంచెం నడుం దగ్గర స్టిచ్చింగ్ చేయించుదామనేసి రెండు యూనిఫామ్లు అయితే తీసాను. అంటే ఇవి రెగ్యులర్ యూనిఫామ్లు అనమాట. ఇంకా పీటీ అయితే బాగానే ఉంది డ్రెస్సు. ఇంకా ఇవి కొంచెం నడుం దగ్గర సాగిపోయింది అనమాట, ఎలాస్టిక్ లూజ్ అయిపోయింది, ఇంకా ఇబ్బందిగా ఉంటుందనేసి ఇంకా తీసారనమాట. వీలుంటే ఇంకా అవి స్టిచ్చింగ్ చేయించుదామనేసి బయటకైతే తీసాను, అదే చూపిస్తాను అనమాట. అయితే బ్యాగ్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళు జీన్ ప్యాంట్స్ అవి కూడా రిపేర్ చేస్తున్నారు. నాకు ఇంకా ఐడియా లేదనమాట, అంటే నాకు తెలియదులేండి. ఇంకా తీరా అక్కడ కొంతమంది అయితే కస్టమర్లు వచ్చారు, అవి జీన్ ప్యాంట్స్ ఇట్లా స్కూల్ యూనిఫామ్స్ ఏమన్నా కొంచెం ఇట్లనే ఏమన్నా కొంచెం ఖరాబ్ అయినాయి ఉంటే అవి కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారనమాట. అయితే నాకు తెలియక ఇంకా స్కూల్ బ్యాగ్ అంటే స్కూల్ బ్యాగే తీసుకెళ్ళాను స్టిచ్చింగ్ చేయించుదామనేసి. ఇంకా నాకు ఈ జీన్ ప్యాంట్లు అవి స్టిచ్చింగ్ చేస్తారని సంగతి తెలియక ఇంకా ప్యాంట్ అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా థర్స్డే రోజు కానీ ఫ్రైడే రోజు కానీ మా నాన్న ఉంటే ఇంకా అవైతే రిపేర్ అయితే చేయించాలి. ఇక్కడ బ్యాగ్ జిప్పు పోయింది అనుకు చెప్పాను కదా, బ్యాగ్ జిప్ అయితే పోలేదండి. కంప్లీట్గా జిప్పు జిగ్జాగ్ ఉంటుంది కదా, అదే పోయిందని చెప్పేసి కంప్లీట్గా జిప్ అయితే చేంజ్ చేశాడు. ఇక్కడ ఏంటంటే పాత జిప్ చూపిస్తున్నాను, ఇక్కడ జిప్ వేస్తుంటే అసలు పడట్లేదు అనమాట, మధ్య గ్యాప్ వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. ఇంకా అదైతే చేంజ్ చేయాలి. అయితే నేను తీసుకెళ్ళాను, తీసుకెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే జిప్పు కాదమ్మా, జిప్పు లైనే ఉంటుంది కదా, అది మొత్తం కంప్లీట్గా పోయింది, ఇంకా అదే మార్చాలని చెప్పారు. ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకునేది ఉంది కదా, ఇంకా ఆ నెట్ కూడా కొంచెం చినిగిపోయింది అనమాట. ఇంకా పిల్లలకి తెలియదు కదా, బాటిల్ పెట్టేసి ఇంకా నొక్కుతూ ఉంటారు కదా, ఆ బ్యాగ్ ఆ నెట్ బ్యాగ్ కూడా ఖరాబ్ అయింది. మిగతా బ్యాగ్ అంతా బాగుంది, వాటర్ బాటిల్ పెట్టుకునేది ఒక జిప్ అయితే కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది అనమాట. ఇంకా ఈ రెండు కూడా రిపేర్ చేయిస్తే ఇంకా ఈ ఇయర్కి అయితే బ్యాగ్ అయితే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా ఇది నెక్స్ట్ డే రోజు అంటే బుధవారం రోజు అనమాట. బుధవారం రోజు ఇంకా నేను రెడీ అయ్యి, నేను మా చిన్న ఇద్దరం కూడా రెడీ అయ్యి ఇంకా జిప్ అయితే రిపేర్ చేయించుకొని వచ్చాము. ఎందుకంటే గురువారం రోజు నుంచి మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ కదా, ఇంకా అందుకని నేను ఈ జిప్పు పోయింది అనుకున్నాను, ఆ జిప్పు కాదండి, మొత్తం జిప్పు లైనే పోయిందంటే ఇంకా జిప్ లైన్ మొత్తం చేంజ్ చేయించాను. అయితే ఇక్కడ అంతకుముందు బ్యాగ్ కొన్నప్పుడు వచ్చిన జిప్ ఏమో గ్రే కలరు, అయితే ఇప్పుడు ఉన్నదేమో బ్లాక్ కలర్ అనమాట. అయితే గ్రే కలర్ జిప్ ఉందేమని అడిగాను కానీ మ్యాచింగ్ లేదని చెప్పారు. ఇంకా బ్లాక్ కలర్ సరే ఏదో ఒకటని ఇంకా బ్లాక్ కలర్ అయితే వేయించాను. నీట్గా స్టిచ్ చేశాడండి. అరే రెగ్యులర్గా వెళ్ళే దగ్గరికి అయితే వెళ్ళలేదు, అది కొంచెం దూరంలో ఉంది. ఇంకా స్కూల్కి ఆపోజిట్లో ఇంకా అంటే రోడ్ సైడ్ ఇట్లా మిషన్ పెట్టుకొని కుడుతుంటారు కదా, వాళ్ళ దగ్గర స్టిచ్చింగ్ అయితే చేయించాను. ఇంకా వాటర్ బాటిల్ పెట్టుకునే నెట్ కూడా నీట్గా స్టిచ్చింగ్ చేయించాను.